నమస్తే అండి. పల్నాడు జిల్లా చిలకలూరిపేట ఈ ఒంగోలు వెళ్ళే రూట్లో ఓగేలు వాగు అండి ఇది. ఇక్కడ ఈ ఓగేలు వాగు పక్కనే అయ్యప్ప స్వామి టెంపుల్ ఉందండి. ఈ టెంపుల్ చాలా పవిత్రమైనది, చాలా పేరు గలది. ఈ టెంపుల్లోని వివరాల గురించి కొంచెం ఇక్కడ ఉన్న వాళ్ళని కనుక్కుందాం. ఇదండి కనపడేది మెట్లు అయితే ఆ స్వామి దగ్గరికి వెళ్ళే మెట్లు అండి. ఇప్పుడు శబరిమలలో ఉన్న మెట్లు ఉన్నట్టు ఇది ఒక మెట్లు ఉంటుందండి. దీన్ని ఎక్కరు ఆ సమయాన్ని తప్ప ఎప్పుడు ఎక్కరు దీన్ని. మిగతా టెంపుల్ అండి ఇది. చూద్దాం ఒకసారి పైకి వెళ్ళి. ఇవన్నీ గుడి అండి, ఈ చిన్న చిన్న గుళ్ళు. ఇది వచ్చేసి నంది అండి, నంది వినాయకుడి బొమ్మ ఉంటుంది ఇక్కడ. ఇది మెయిన్ మెట్లు అండి అయ్యప్ప స్వామి గుడి టెంపుల్ పైకి వెళ్ళడానికి. ఇది ఒక మాల వేసినప్పుడే ఇది ఓపెన్ చేస్తారంట. ఇది పైన ధ్వజస్తంభం కూడా ఉందండి. ఇక్కడ వచ్చేసి ఒక గుడి ఉందండి. ఇవాళ గురువారం కాబట్టి ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ చూస్తున్నాము, ఎంత కనుక్కున్నాము. ఇది వచ్చేసి కళ్యాణ మండపం అండి. ఇది టెంపుల్కి సంబంధించి కళ్యాణ మండపం. ఇది పైన అయ్యప్ప స్వామి టెంపుల్ ఎక్కడానికి మెయిన్ రోడ్డు కాకుండా మెయిన్ ఇక్కడ నుంచి మెట్లు అండి ఇది. ఇక్కడ మన పూజారి గారు ఉన్నారు, కొంచెం వివరాలు కనుక్కుందాం. పూజారి గారు, ఈ టెంపుల్ గురించి కాస్త వివరాలు చెప్పగలరా? ఈ టెంపుల్ గురించి వివరాలు చెప్ప, ఏ సంవత్సరం ఇది?
ఇప్పుడు 16 సంవత్సరాలు.
ఓకే, చెప్పండి, కాస్త వివరం చెప్పండి.
కొద్దిగా పని ఉంది నాకు ఇప్పుడు అవన్నీ.
ఓకే, కాస్త పైకి ఎక్కి చూద్దామండి. మెట్ల పైన స్వామివారు ఉన్నారు, సుబ్రహ్మణ్య స్వామి గారు. దాని గుడికి సంబంధించి ఈ చుట్టుపక్కలండి, గుడి చుట్టూరు పైకి ఎక్కుతున్నామండి మెట్ల మీదుగా. ఆ సుబ్రహ్మణ్య స్వామి అయ్యప్ప స్వామి అంటారు. పైన టెంపుల్ అండి ఇది. ఈ పైన ధ్వజస్తంభం ఉన్నాయి. ఇక్కడ స్వామివారిది పూజ జరుగుతుంది. అయ్యప్ప స్వామి గారి పూజ అండి ఇది. ఇక్కడ లోన పూజ చేయించుకుంటున్నారు. మెయిన్ అండి ద్వారం. వచ్చే పైన ఇవన్నీ అవుట్ సైడ్ అండి. ఇది హైవే అండి. సైడ్ ఇటు నుంచి చూస్తే ఒంగోలు బెంగళూరు హైవే సార్ ఇది. చిలకలూరు పల్నాడు జిల్లాలో ఉన్నది ఇది. ఈ గుడి చుట్టూరు కొంచెం టెంపుల్స్ ఉన్నాయి, చూద్దాం పైన.
ప్రస్తుతానికి ఇక్కడ ఎవరు లేరని పూజ జరుగుతుంది చెప్పడం, మనం అడగడానికి కూడా ఎవరు లేరు, కానీ చూపిస్తున్నాను టెంపుల్ మొత్తం. అయ్యప్ప స్వామి టెంపుల్ పైన మొత్తం గుడి చాలా పవిత్రమైన గుడి ఇది. మాల వేసుకునేటప్పుడే పైన టెంపుల్లో మొత్తం జనం ఎక్కువ ఉంటారు. ఇలా గురువారం కాబట్టి ఎవరు లేరు, కానీ నేను కవర్ చేస్తున్నాను ఇది చూపించడం కూడా. మీరు అడగటానికి కూడా లోన 3 గుళ్ళు ఉన్నాయండి, ఎవరిని అడగటానికి కూడా ఎవరు లేరు. కానీ టెంపుల్స్ వరకు చూపిస్తున్నా, గుళ్ళు వరకు చూపిస్తున్నాను, కానీ వివరం తెలుసుకోవడానికి ఎవరు లేరండి, క్షమించాలి. ఇది అయ్యప్ప స్వామి గుడి రౌండ్ వెనక వైపు ముందు వైపు వెనక వైపు చూస్తున్నానండి. ఇటు వచ్చేసరికి ఇది సంబంధించి ఈ గుడి పక్కనే వాగు ఉందండి, ఓగేరు వాగు అంటారు, ఓగేరు బ్రిడ్జి అంటారు. పాతగా మాట్లాడాలంటే ఇది ఒంగోలు బ్రిడ్జి అంటారు. ఇది దాదాపు ఇది వైజాగ్ నుంచి వచ్చారు కదండి, చిలకలూరు, పల్నాడు జిల్లా చిలకలూరుపేటలోనే ఉంటుంది ఇది. ఈ బ్రిడ్జి దాటినాక రైట్ సైడ్లో ఉంటుందండి అయ్యప్ప స్వామి గుడి. ఇది గుడి చుట్టూరు ప్రాంగణం అండి. ఇది పైన టెంపుల్ కొంచెం గుడి పైన ప్రాంగణం అండి. ఇది అయ్యప్ప స్వామి అండి. ఇది కిందకి దిగే మెట్లు అండి. మనం రైట్ సైడ్, మనం అటు లెఫ్ట్ సైడ్కి ఎక్కాం, రైట్ సైడ్కి దిగుతున్నాము. ఇదంతా ఓపెన్ ప్లేస్ సార్, గుడి చుట్టూరుది ఇదంతా ఓపెన్ ప్లేస్. దీని కింద ఉన్నది కళ్యాణ మండపం అండి.
వస్త్రమును పెసల దానమును సమర్పించుచున్నాము. హరి ఓం ఈశాన దేవతాభ్యో నమః.
ఈ టెంపుల్ అండి. ఈ టెంపుల్ ఏదో పేరు తెలీదు, కనుక్కొని ఎక్కడ ఉన్నారు కనుక్కున్నాం ఒకసారి. ఈ లోన ఏం స్వామి ఉంటారు లోన? వెంకటేశ్వర స్వామి. ఓకే అండి. ఈ లోన ఈ టెంపుల్లో రైట్ సైడ్లో వెంకటేశ్వర స్వామి ఉంటారండి. Okay, thank you.